సూపర్ సిక్స్ సూపర్ హిట్ శ్రీ శక్తి పథకం ద్వారా మహిళా సాధికారత సాధించేందుకే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తుందని ఎలమంచిలి నియోజకవర్గ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ అన్నారు.
ఈ సందర్భంగా అచ్యుతాపురం మండల కేంద్రంలో ఎస్కేఆర్ ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో శ్రీ శక్తి పథకం మహిళా సాధికారత మహిళా సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర రహదారుల కార్పొరేషన్ చైర్మన్ ప్రగడ నాగేశ్వరరావు, సీనియర్ టీడీపీ నేత పప్పల చలపతిరావు, మాజీ జిల్లా పరిషత్ లాలం భవానీ భాస్కర్, యాదవ కార్పొరేషన్ డైరెక్టర్ ధూళి రంగనాయకులు, పలువురు కూటమి నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ ప్రతి ఒక్క మహిళ ఆర్థిక అభివృద్ధి సాధించడంతో పాటు అన్ని రంగాలలోనూ రాణించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఎన్నికలలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను నెరవేరుస్తుందని అన్నారు. ముఖ్యంగా తల్లికి వందనం, ఉచిత గ్యాస్, అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలను సమర్థవంతంగా అమలు చేసిందని తెలిపారు. సంక్షేమం, అభివృద్ధి సమిష్టిగా కూటమి ప్రభుత్వం నిర్వహిస్తుందని ఎమ్మెల్యే విజయ్ కుమార్ అన్నారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయ్యిందని, అందుకే ప్రజాదరణతో పాటు మహిళల ఆదరణ కూటమి ప్రభుత్వానికి ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని నాలుగు మండలాల మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రభుత్వం ఏదైతే మాటిచ్చి సూపర్ సిక్స్ అనే ప్రోగ్రాం తీసుకుని మేము ఎన్నికలకు వెళ్ళామో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ కూడా చిత్తశుద్ధితో ఈరోజు అన్నీ కూడా మరి నిర్వర్తించుకుని ఈరోజు ప్రజలు ఆదరాభిమానాల్ని పొందుతున్నాం. ఈరోజు మహిళలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా చాలా ఆనందంగా ఉన్నారు. దానికి నిదర్శనం ఈరోజు కూడా ఇక్కడ యలమంచిలిలో స్త్రీ శక్తి మీటింగ్ కూడా జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. డెఫినెట్గా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ అలాగే సంక్షేమ పథకాలను అమలు చేస్తూ నిర్విరామంగా మరి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లే నాయకత్వం మాకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ద్వారా, మోడీ గారి ద్వారా ఉందని మరొక్కసారి తెలియజేసుకుంటూ సూపర్ సిక్స్ అనేది సూపర్ హిట్. చెప్పండి అమ్మా, super six. Thank you very much.